శౌచము అంటే శుభ్రత, పారిశుద్ధ్యము చాలా ఇంపార్టెంట్. వాతావరణంలో కాలుష్యం ఉండొద్దు, పదార్థాల్లో కల్తీ ఉండకూడదు. తర్వాత మనము వ్యక్తిగతంగా శుద్ధిగా ఉండాలి. ఇది ఆరోగ్యానికి చాలా ముఖ్యం. సర్వే రోగ మలవశ అంటారు. రోగాల కారణము కల్తీ పదార్థాలు తినడము, లేదా కాలుష్యంతో కూడిన వాతావరణంలో ఉండడము, లేదా వ్యక్తిగత శుచిని పాటించకపోవడము కారణమవుతుంది. కనుక మనం శుచిగా ఉండడం అంటే అద్భిర్గాత్రాన్ని శుద్ధ్యంతి, మన శరీరం అనేది నీళ్ళతో శుభ్రం అవుతుంది. మనః సత్యేని శుద్ధి, మనసు సత్యంతో శుద్ధి అవుతుంది. బుద్ధిర్జ్ఞానేన శుద్ధి, బుద్ధి జ్ఞానంతో శుద్ధి అవుతుంది. విద్య తపోభ్యాం భూతాత్మ, భూతాత్మ విద్య తపస్సుతో శుద్ధి అవుతుంది.